హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతన్నల ఖాతాలు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి గొప్ప శుభవార్త చెప్తూ ఈ రోజున డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి విడుదల అవుతున్నాయి వాటి గురించి మనమైతే తెలుసుకుందాం అండి. అలాగే ఇప్పుడు వచ్చేసి గత మూడు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే చాలా మంది రైతన్నలు అయితే పంటలకు అయితే నష్టపోతున్నారు అంటున్నారు కదా. సో వాటి గురించి కూడా మనం అయితే అన్ని విషయాలు మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మనం అయితే అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కాస్త ఎండ్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నులు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి చాలా మంది ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. మరి అలాంటి సమయంలో కూడా హామీ ఇచ్చిన విధంగా వెంటనే డబ్బులు విడుదల అవుతున్నాయని చెప్పాను కదా. సో అదే విధంగా ఇప్పుడు కూడా డబ్బులు విడుదల అయినా సరే హామీ ఇచ్చిన విధంగా పూర్తి స్థాయిలో రాలేదని, మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే చెప్తున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎన్ని ఎకరాలు అయితే రావాల్సి ఉంది, ఎన్ని ఎకరాలు ఇచ్చారు, అన్ని విషయాలు మనం అయితే త్వరలో తెలుసుకుంటున్నాం. కాబట్టి మనమైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో పాత బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్తున్నారు కదా. సో వాస్తవంగా రెండు వేలు ఉన్నాయా లేదంటే మూడు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయనే విషయం మనందరికీ తెలియదండి, ఓకేనా. సో మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా ఆరు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నారా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఇస్తున్నారా అని చాలా మంది ప్రశ్నించడం అయితే జరుగుతుందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో వాటితో కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద ఎందుకనే ముందుగానే అందిస్తున్నారు కాబట్టి సో ముందుగా తీసుకుని పెట్టుకొని మనకైతే పంటలకైతే వేయడం అయితే జరిగితే ఒకవేళ రాకపోతే ఏం చేయాలి ప్రభుత్వానికి అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఒక్కో పథకాలు కూడా మనకైతే అనుకూలంగా లేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా ఉన్నాయో ఆ విధంగా ఉండడం అయితే జరుగుతుందండి. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో అవన్నీ వచ్చేసి ఎకరాల వారీగా విడుదల చేస్తూ కొంచెం పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే సరైన టైంలో డబ్బులు పడలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే చెప్తున్నారండి. సో మనమైతే అన్ని విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎలా ఉండేవో అదే విధంగా ఉండడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మీ అందరికీ చెప్తున్నాను కదా. సో ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఒక రోజు లేట్ అయినా సరే ఇచ్చిన డబ్బులు అనేది తప్పకుండా ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజు నేను తెలియజేయడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా అందరికీ మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి ఎండాకాలం నుంచి. మరి పెన్షన్ల సంగతి ఏందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారండి. సో పెన్షన్లు కూడా మనకైతే త్వరలో వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరమైతే లేదని ఈ రోజు మనందరికీ తెలిసిందండి. సో హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు కావచ్చు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఉందా లేదని తెలుసుకోవడం అయితే జరుగుతుందండి. సో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి పంపించమంటే పంపడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అనేది వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో దాని తర్వాత మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతుల కోసం మన ఛానల్ తరపున మీకు అయితే ఇస్తూనే ఉంటాను. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కావాలంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు వచ్చే నెల ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని మనకైతే తెలిసిందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే తెలియడం అయితే జరిగిందండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.